మీరు కోరుకున్న ప్రతి విషయాన్ని మేనిఫెస్ట్ చేయాలంటే మీరు తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు. అందులో మొట్టమొదటి పాయింట్ ఏంటంటే, సృష్టి జరగడం అనేది అంటే మనం కోరుకున్న ఆలోచన, అంటే మన థాట్ కానీ మన కోరిక కానీ ఫిజికల్గా రియాలిటీలోకి, అంటే భౌతికపరమైనటువంటి వాస్తవంగా మారడంలో మొట్టమొదటిది దానికి మూల కారణం అనేది మీ అంతరంగంలో ఉన్నటువంటి కాన్షియస్నెస్, ప్యూర్ అవేర్నెస్, ఎంప్టీనెస్. అది ఇంపార్టెంట్. కేవలం ఆలోచన మాత్రమే కాదు. కొంతమంది అదే పనిగా ఆలోచనలు చేస్తూ పోతూ ఉంటారు. ఎప్పుడైతే అదే పనిగా ఆలోచనలు చేస్తూ అఫర్మేషన్స్ ఇస్తూ పోతూ ఉంటారో అది కొంతవరకు 10 to 20% వరకు కొంతవరకు ప్రభావితాన్ని చూపించినప్పటికీ మీరు కోరుకున్న జీవితాన్ని సంపూర్ణంగా మీ జీవితాన్ని మీకు కోరుకున్న విధంగా సృష్టించే శక్తి ఆలోచనకు లేదు. బట్ ఆలోచన ద్వారానే సృష్టి జరుగుతుంది. బట్ సృష్టికి మూలం ఆలోచన కాదు అనే విషయాన్ని మీరు గ్రహించిన రోజున ఖచ్చితంగా మేనిఫెస్టేషన్ మాస్టర్ అయిపోయినట్టే. సో మూడు ముఖ్యమైన విషయాలు. ఫస్ట్ పాయింట్ మీరు తెలుసుకోవాల్సింది, సృష్టికి మూలం అంటే మనం దేన్నైనా సృష్టించాలంటే దానికి మూలం ఆలోచన కాదు. బట్ ఆలోచన ద్వారా సృష్టి జరుగుతుంది. మూలం ఏంటి అంటే ఎంప్టీనెస్, శూన్యత్వం, సంపూర్ణత్వం అని అంటారు, అనంతం అయినటువంటి ఇంటర్నల్గా మీరు ఆ యొక్క ఎంప్టీనెస్ని, ఆ ఖాళీని, ఒక ప్రశాంతత అంటారు దాన్ని, ఆ శాశ్వతమైనటువంటి అనంతంగా ఉండే ఒక లోపల ఇంటర్నల్గా ఉన్న ఎంప్టీనెస్ని వీలైనంతగా ఎక్స్పీరియన్స్ కావాలి. ఎవరైతే వాళ్ళ మనసు ఎంత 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 ఖాళీగా ఉంటుందో వాళ్ళ ఆలోచనకి అంత శక్తి పెరుగుతుంది. ఇది ఒక పాయింట్. సో ఎవరైతే రోజు మొత్తంలో కనీసం మనసులో కొంత కూడా ఆ శూన్యాన్ని, ఎంప్టీనెస్ని, ఆ ఖాళీని కనుక ఎక్స్పీరియన్స్ గారో సో వాళ్ళు సృష్టించే శక్తిని కోల్పోతారు. సో మీ అంతరంగంలో మీ లోపల ఎంత ఎక్కువగా మీరు ఆ ఎంప్టీనెస్ని ఎక్స్పీరియన్స్ అవుతారో అంతగా మీ ఆలోచన సృష్టించే శక్తి పెరుగుతుంది. సో ఈ ఎంప్టీనెస్లోకి వెళ్ళి ఒక రకమైనటువంటి దీన్ని ఏమంటారంటే మనకు బ్రెయిన్ వేవ్స్ ఉంటాయి, బీటా, ఆల్ఫా, తీటా, డెల్టా అని. జనరల్గా మనం బీటా స్టేజ్లో ఉన్నప్పుడు ఏం జరుగుతుంది అంటే ఆలోచనలు విపరీతంగా ఉంటాయి. ఈ బీటా స్టేజ్లో మీరు బయట ఉన్న ప్రపంచానికి కనెక్ట్ అయిపోయి you are conscious about outside world, అంటే బయట జరుగుతున్న విషయాలకి, బయట ఉన్న విషయాలతోటి స్పృహ ఉంటుంది. బట్ ఎవరైతే బయట ఉన్న అవుటర్ వరల్డ్కి ఎక్కువగా కనెక్ట్ అయ్యి వాటి ద్వారా ప్రభావితం అవుతూ ఉంటారో వాళ్ళకి సృష్టించే శక్తి ఎక్కువగా ఉండదు, అంటే వాళ్ళ థాట్ తొందరగా మేనిఫెస్ట్ కాదు. సో మీ కలలు, మీ కోరికలు, మీ ఆలోచనలు తొందరగా మేనిఫెస్ట్ కావాలంటే మీ లోపల వీలైనంత ఎక్కువగా ఒక ఎంప్టీనెస్ అంటున్నప్పుడు, శూన్యం అంటున్నప్పుడు అది నిరాశతో వచ్చే శూన్యం కాదు. ఓకే, నిరాశలో కూడా కొంతమంది ఆ లోపల ఒక ల్యాకింగ్ అని ఫీల్ అవుతారు. అది కూడా ఒక రకంగా చాలా మంచిది, మనం సరిగ్గా దాన్ని ఉపయోగించుకోగలిగితే. ఓకే, సో ఒక రక సంపూర్ణంగా పూర్ణతతో నిండిన ఒక ప్రశాంతమైనటువంటి మనసు, నిలకడతో ఉన్న మనసు అనండి. ఇది ఫస్ట్ పాయింట్.
Emptiness, experiencing that higher self, experiencing that emptiness. So second point ఏంటంటే, మీకు ఏం కావాలో క్లియర్గా డిసైడ్ చేసుకున్న తర్వాత డిసైడ్ what you want. ఆ ఎంటీనెస్లోకి వెళ్ళి, ఆ కంప్లీట్ శూన్య భావనకి వెళ్ళి, ఆ ఖాళీ మనసు నుంచి ఆలోచన చేయాలి. సో బీటా నుంచి ఆల్ఫా అంటారు. ఆల్ఫా స్టేజ్లో ఏంటంటే ఆలోచనలు తగ్గుతూ ఉంటాయి. సో తీటా స్టేజ్లో ఏంటంటే, తీటా లేదా డెల్టా స్టేజ్లో మనసును తీసుకెళ్ళి ఆ తర్వాత ఆ స్థితి నుంచి కనుక మనము థాట్ చేయగలిగితే అసలు కలలో కూడా ఊహించినంత అద్భుతంగా కూడా జరుగుతుంది. అండ్ ప్రతి పరిస్థితి మీకు అనుకూలంగా మారడాన్ని చూసి మీరు ఆశ్చర్యపోతారు, షాక్ కూడా అవుతారు. బట్ అలాంటి స్థితిలోకి ఏ రకంగా రావాలి అనే విషయాలకు సంబంధించి కొన్ని ప్రక్రియలు, కొన్ని పద్ధతులు ఉంటాయి. కొన్ని రకాల పద్ధతుల్ని మనం సరైన పద్ధతిలో సరైనగా వాడడం మొదలు పెడితే చాలు, మీరు ఏ పని చేస్తున్నా సరే మైండ్ అదే స్టేజ్లో ఉండే అవకాశం ఉంటుంది. సో ఇది సెకండ్. చాలా మందికి ఏం ఆలోచిస్తారు అంటే ఎట్లయితుంది అని ఆలోచిస్తారు. ఎలా జరుగుతుంది, హౌ అనే విషయం గురించి మీరు ఎంత ఎక్కువ ఆలోచిస్తూ ఉంటే మీ మేనిఫెస్టేషన్ ప్రాసెస్ని మీరు అంత కాంప్లికేట్ చేసుకుంటున్నారనే అర్థం. ఒక్కసారి ఆ హయ్యర్ కాన్షియస్లోకి వెళ్ళి థాట్ చేసిన తర్వాత అండ్ డిటాచ్ ఫ్రమ్ how, అది ఎట్లా జరుగుతుంది అనే విషయాన్ని వదిలేయండి. ఎట్లయినా జరుగుతుంది, ఇట్లా జరుగుతుంది, ఇది చేయాలి. మీరు సొంతంగా మీ మనసు నుంచి ప్లాన్ చేస్తే చేయండి, కానీ అలా ప్లాన్ చేయడం ద్వారానే జరుగుతుంది అన్న భ్రమలోకి వెళ్ళి, ఆలోచనలోకి వెళ్ళి డిటాచ్ కండి. నేనేం చేసినా ఏం చేయకపోయినా how it's going to happen నాకు తెలియదు, but it's going to be done, అది జరగబోతుంది అంతే. హౌ ఎట్లా జరుగుతుంది, ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్స్ అన్నీ మీకు అనుకూలంగా లేవు, చాలా వ్యతిరేకంగా ఉన్నాయి, అప్పుడు మనసు నమ్మడం కష్టం అవుతుంది. చాలా మందికి మేనిఫెస్టేషన్లో కాంప్లికేట్ అయ్యే విషయం ఇదే. బట్ మీరు ఎప్పుడైతే హయ్యర్ కాన్షియస్లోకి వెళ్ళి థాట్ని రిలీజ్ చేస్తారో అప్పుడు ఈ హౌ అనే విషయం కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టదు. సో మూడోది పాయింట్ ఏంటంటే let go. చాలా మంది కంట్రోల్ చేస్తారు, ఫోర్స్ చేస్తారు, చుట్టూ ఉన్న ప్రతి పరిస్థితిని కూడా కంట్రోల్ చేయాలనుకుంటారు. మనుషుల్ని కావచ్చు, పరిస్థితుల్ని కావచ్చు, తెలియకుండానే మనసు కంట్రోల్ చేస్తూ తద్వారా ఆ విషయాన్ని సృష్టించాలనుకుంటారు. Let go of everything. జరిగే ప్రతి దాన్ని కూడా జరగనియండి. మీరు ఎప్పుడైతే జరిగేదాన్ని జరగనిస్తారో అప్పుడు మీరు అనుకున్నది సహజంగానే తేలిగ్గానే జరుగుతుంది. బట్ చుట్టూ మీ మనసుని కానీ చుట్టూ పరిస్థితుల్ని కానీ మీరు కంట్రోల్ చేస్తే మానసిక తత్వం కనుక, మనస్తత్వం మొండితనం అంటారు దీన్ని, కనుక ఉన్నట్టయితే ఖచ్చితంగా మీ మేనిఫెస్టేషన్ చాలా కష్టంగా మారుతుంది. ఒకటి, నిలకడైన స్థిరమైన మనసుతో ఉండడం, ఎలా జరుగుతుంది అనే విషయాన్ని పట్టించుకోకుండా ఉండడం. అండ్ మూడోది, దేన్ని కంట్రోల్ చేయకుండా అలా let go, జరిగే ప్రతి దానితోని మీరు అలా ఫ్లోలో వెళ్ళిపోవడం. ఈ మూడు విషయాలు కనుక మీరు ఉన్నట్టయితే మేనిఫెస్టేషన్ చాలా సింపుల్గా జరిగిపోతుంది. Thank you very much. Bye.